Hi అండి అందరికీ, welcome to my channel. ఈ ఆకు చిన్నంగా ఆకు అండి. చిన్నంగా ఆకుతోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఆకు మాత్రం తీసుకొని వాటర్లో కడిగి పక్క పెట్టుకోండి. ఇప్పుడు మనము ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని అందులో పల్లీలు, ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ కావాలంటే జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను అవి ఏమి వేయలేదండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటి వెల్లుల్లి కూడా వేసుకున్నాను. కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు పల్లీలను ఎండుమిర్చి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. అదే గిన్నెలో చిన్నంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. కలుపుతూ ఫ్రై చేసుకోండి. మీరు కలపకుండా అలా పక్క పెడితే మాడిపోద్ది. అది మంచిగా కలిపి ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయినట్టుగా అనిపించాక స్టవ్ ఆఫ్ చేసి అది కూడా చల్లారనివ్వండి. అంతలో మనం ముందు ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో అవి తీసుకు మిక్సీ గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం చింతపండు, కొద్దిగా సాల్ట్, ఉప్పు మిట్టి రుచికి తగ్గట్టు వేసుకోండి. అవి వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోండి. వాటిని ఒకసారి మిక్సీ పట్టుకున్నాక చిన్నంగా వేసుకోండి. చిన్నంగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. మీకు కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు మెత్తగా కావాలంటే. అట్లే డైరెక్ట్ పెడితే పొడి పొడి అవుద్ది. కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటే మెత్తగా పేస్ట్ లెక్క అవుద్ది. ఇట్లయితే అన్నంలో కానీ చపాతీలో కానీ ఎంతో టేస్టీగా ఉండే చిన్నంగాకు పచ్చడి రెడీ అండి. Thank you for watching. Please subscribe.